అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. టైలరింగ్ చేస్తావు, అంత వర్క్ ఉంది కదా, మీ హౌస్ అండి అక్క ఒకసారి ఎలా ఉంటుందో చూస్తా ఉన్నారు. మా అంత బిల్డింగ్ ఏం కాదండి, రేకులు ఇల్లే మాది కూడా. అది కూడా రెంట్కి. మళ్ళీ చూడండి ఒకసారి, ఇగో చూడండి, ఏమీ లేదు. ఏముంది, ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. చూసారా, చుట్టూ ఏమీ లేదు, పైన కూడా రేకు. అదిగో అవి మా అమ్మాయి బొమ్మలు అనమాట. ఇవన్నీ మా మా పాపకి బొమ్మలు, త్రెడ్డీ బొమ్మలు. తిరణాలకి వెళ్ళినప్పుడల్లా తీసుకు తీసుకొచ్చిద్ది అనమాట. ఒక బొమ్మ ఒక బొమ్మ కొనిద్ది. ఇగో చూడండి, ఓకేనా. ఇది ఇది ఒక బెడ్రూము చూడండి. వంటగది, వంటగది కూడా చిన్నదే. పైన సామానం చూడండి, సామానం చూడండి. అంటే సామానం అయితే బాగానే ఉండే. ఇల్లు ఇల్లు ఇరకాటమైనా మాకు ఇల్లు అద్దె ఇల్లు అయినా కానీ నాకు సామానం బాగా ఇష్టం అండి. సామానం పిచ్చి. ఇగో మొత్తం సామానమే. అది ఆ ఎట్టకే ఎల్మార్లు మొత్తం సామానమే. ఇంకొకటి ఏంటంటే ఇగో ఈ బెడ్రూమ్లో కూడా సామానం ఉండే, ఇందాక మీకు చూపించలేదు కదా. ఇగో చూడండి, అవన్నీ సామానమే. ఏంటంటే నేను తోమలేక అలా సంచుల్లో కట్టేసేసి పెట్టేసేసాను అటక మీద, చేయలేక. ఎందుకంటే పెద్ద పెద్దగా తోమాలంటే ప్రాణానికి వస్తుంది నాకు కూడా. అందులో పూజలు చేసుకున్న వాళ్ళ ఇళ్ళల్లో అంటే ప్రద్దాగా ఇల్లు శుభ్రం చేసుకోవాలి కదా, అందువల్లనే ఇబ్బంది అవుతుంది. అందుకని మూటలు కట్టేసాము. ఇగో వంట సామానం కూడా చాలా వరకు కట్టాము. ఇగో కింద ఇగో గ్రైండర్ కాడ మొత్తం అన్నీ కట్టేసాము. కొన్ని వరకే పైన ఉంచాము. ఏముంది, పెద్ద సామానం ఏం లేవండి మాకు. సామా సారీ సారీ ఏమనుకోమాట, సామాను కదా నాకు సామానం పిచ్చి. ఇల్లు సొంత ఇల్లు కాకపోయినా అద్దె ఇల్లు అయినా కానీ నాకు సామానం పిచ్చి, సామానం ఎక్కువగా ఉంటాయి. ఇది వంటగది అనమాట. ఇటు ఈ పక్క మేము పూజ చేసుకుంటాము. అంటే ఇటు వేసాను మూల మాకు ప్లేస్ లేదు, అందుమూలన అందువల్ల ఇటు పెట్టామన్నమాట. ఓకే, ఇది ఒక రూము, ఇది ఒక రూము, అది అదొక రూము. చూసారా, ఈ రూమ్లో మా పాప బాబు, మా పాపది మా బాబుది ఈ రూము. అంతే, ఇంకేముంది చూడండి ఒకసారి. బయట మా పాప బట్టలు అయితే ఉతికేస్తుంది, బట్టలు అయితే నానబెట్టేస్తుంది. అదిగో నాలుగు గదులు. ఇదిగో ఇది షాప్ అనమాట మాకు. అంటే ఇంట్లో ఇంట్లో నుంచి షాప్కి ఎదురు గుమ్మం అనమాట. లోని షాప్లో నుంచి ఇంట్లోకి, ఇంట్లో నుంచి షాప్లోకి రావటానికి. ఇదిగో చూడండి షాప్ అయితే ఇది. ఇంకా ఎదురు షట్టర్ ఉంది. ఇది షాపు. ఇదిగో మిషన్లో ఇదొక మిషన్, ఇదొక మిషన్ చూడండి ఎలా. ఇదేనండి ఇక మా ఇల్లు, నాకున్నది ఇదే. ఓకేనా? పొద్దు పొద్దున అయితే పని అయిపోయింది. పాప పని చేసేసింది, స్నానం అయిపోయింది మొత్తం. సాంబ్రాణి ధూపం కూడా వేసేస్తాం ఇంట్లో. ఎందుకంటే డైలీ దీప దీపం పెట్టినా పెట్టకపోయినా సాంబ్రాణి ధూపం మాత్రం కన్ఫామ్గా వేస్తామండి, లేకపోతే మాకు ఒంట్లో బాగోదు. అందుకే ధూపం వేసుకుని దండం పెట్టుకుంటాం కంపల్సరిగా. షాప్ కదా, కంపల్సరిగా చేయాలి, అందుకని. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారుగా, ఇది మా చిన్న ఇల్లు అనమాట ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఇంక మేమున్న ఇల్లు. Jyothi అక్కకి, Jyothi కి నీకేంటమ్మా షాప్ మెయింటైన్ ఇది ఇది అని అని అనుకుంటారు, కానీ ఏమీ లేదు. ఇక్కడ రెంట్ కట్టుకుంటా బతకడమే తప్ప ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఓకే బాయ్, అందరికీ గుడ్ మార్నింగ్.